హాయ్ అమ్మాయిలు, అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. నేనైతే ఇప్పుడు బ్లౌజు కుడుతున్నాను. షేప్ ముక్కలు చూసారు కదా, ఎందుకంటే షేప్ ముక్కలు మనం పలుసుగానే వేసుకుంటున్నాం, దళసరి క్లాత్ అయితే వేయలేదు. ఎందుకంటే క్లాత్ అసలు బాగాలేదు కదా, అందుకని ఇప్పుడు మనం ఏంటంటే ఈ పీసులు అవి రాకుండా లోపలికి క్లాత్ మడిచి అప్పుడు మనం కుట్టాలి. అందుకని చెప్పేసి అయినా మనం లైనింగ్ బ్లౌజ్ కంటే దళసరి క్లాత్ కూడా వేయాలంటే కష్టమే, వేయలేము. అందుకని మీకు ఎంత సింపుల్గా అయితే నేను కుట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా షేప్ ముక్కలు ఇలాగ అతికిసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాగ అతుకుతే మంచిది, బాగుంటుంది. కొంతమంది ఏమంటారంటే గుచ్చుకుంటున్నది అలాగ ఇలాగ అంటారు. అందుకే ఇదైతే మనకి ప్రాబ్లం లేదు. నేనైతే కొన్నాట్లకే ఇలాగ వేస్తాను, అన్నిట్లకైతే ఇలాగ వేయను. ఎందుకంటే కొన్ని వాటికి కంపల్సరీ వేయాలి, గుచ్చుకుంటున్నాయి చేస్తున్నాయి అంటారు. కొన్ని వాటికైతే పీకిపోతే చూసారా క్లాత్, ఇదిగో ఈ క్లాత్ సేమ్ పీకిపోతుంది ఒట్టుకే. ఇలాంటి క్లాతులు కంపల్సరీ మనము ఇలాగే వేయాలి షేప్ ముక్కలు. మామూలుగా ఉంటాయి కదా క్లాతులు, వాటికైతే ఇలాగ వేయవసరం లేదు, నార్మల్గా వేసేసుకోవచ్చు. కొంతమంది ప్రత్యేకంగా అలాగే కుట్టాలి అనేసి అంటే మటు కంపల్సరీ అలాగే అయితే కుడతాం, ఇలాగే కుడతాను. ఇంకా అది కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి పర్వాలేదు అంటారు. అది జనాలను పెట్టి ఉంటుంది మనకి, కస్టమర్స్ ఎలాగంటే అలాగే కదా మనం కుట్టి చూపించాలి, కుట్టేసి ఇవ్వాలి వాళ్ళకి బ్లౌజు. అయితే ఇప్పుడు చూసారు కదా, ఇక ఇలాగా ఓపెన్ ముక్కలు అయితే ఎంత సింపుల్గా అయితే నేను చూసారు కదా అతుకుతున్నాను. ఇలాగ మనం ఇలా కుట్టేసుకుంటే చాలా ఈజీగా మనమైతే కుట్టేసుకోవచ్చు. చూడండి అర్రా, చూస్తే కదర్రా నాకు కూడా ఇంకా ఇంకా పెట్టాలనిపిస్తుంది. మీరు చూడక నేను అసలు టీచింగే పెట్టను, నేను అసలు మీరు ఎవరు చూడట్లేదు అని చెప్పేసి. మీరు చూస్తే కదా నాకు ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా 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 పెట్టాలనిపిస్తుంది. నేను అందుకే పెట్టలేదర్రా, మీకు అర్థమవుతుందో లేదో నాకైతే అర్థమవుతుంది. మీరు చూడండి కంపల్సరీ బ్లౌజు ఎలా కుడుతున్నానో కూడా చూడండి. ఎందుకంటే నేనైతే మరి అందరిలాగా అయితే నేను కుట్టలేను అనేసి మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈవిడెప్పుడో కాలం జాకెట్లు అని చెప్పేసి అనుకుంటారా? అలాగేం లేదు. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఒకలాగే కుడుతున్నారు. కావలిస్తే కొంచెం ఇప్పుడు మోడల్లో అవి వచ్చేసాయి. అప్పుడైతే నార్మల్గా కుట్టేవారు మేము. ఇప్పుడు కొంచెం మోడల్ బ్లౌజులు అవి వచ్చాయి. కానీ మోడల్ బ్లౌజులు కూడా నేను ఎక్కువ అయితే కుట్టనులేండి. కుట్టమంటే కుడతాను ఎవరినైనా, ఎవరికైనా సరే. ఎవరు అంటే అంతగా కుట్టించుకోలేదు. ఇదివరకు బాగా కుట్టించుకునేవారు. ఇప్పుడైతే నేనే చెప్తున్నాను కదా, బాగాలేదని చెప్పేసి నేనే తగ్గించేసానని చెప్పేసి నేను చెప్తున్నాను కదర్రా. ఉన్నదే కరెక్ట్గా చెప్తున్నాను. అందువలన నేను మోడల్ జాకెట్లు అయితే నేను ఎక్కువ తీసుకోను. ఎందుకంటే ఎక్కువసేపు మిషన్ మీద ఉండాలి, నడుము కూడా నొప్పి పెట్టేస్తుంది కదా అని చెప్పేసి నేను ఇంకా మోడల్ అవి తీసుకొని ఇలాగే జాకెట్లు తీసుకుంటాను. లైనింగ్ జాకెట్లు, నార్మల్ బ్లౌజులు అయితే తీసుకుంటున్నాను. ఇది చూడండి, ఇది బ్లౌజు పెద్ద సైజు బ్లౌజ్ తెలుసారా, చాలా పెద్ద బ్లౌజ్ ఇది. కుట్టడం కూడా కష్టమే, తర్వాత మనం కట్ చేయడం కూడా.